ఉన్నాయి. అది అన్నగారు దృష్టికి తీసుకుపోయి దాన్ని కూడా పరిష్కారం చేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఆ దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, దాన్ని కూడా మనోళ్ళు అడ్జస్ట్ చేసుకొని మన లీడర్లే దాన్ని అక్కడక్కడ గ్రామాల్లో సాల్వ్ చేసుకుంటే బాగుంటుందని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ప్రసంగించబోతుంది.
ఈ సమావేశానికి వచ్చేసిన పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పెద్దలు మన అన్నగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కొన్ని విషయాలు మాట్లాడచ్చు, మాట్లాడైతే నాకైతే అర్థం కావడం లేదు, కానీ మాట్లాడాలని అనిపిస్తా ఉంది. సర్లే వద్దులేనా, సరే సర్లే, ఇంకా అట్లా మాట్లాడాలనుకుంటే మీరు సబ్జెక్ట్ అయితే ఏమి లేదు. నాకు అవకాశం ఇచ్చిన దానికి చాలా.
లేనటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు, గ్రామ స్థాయి నాయకులు, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఒక నాలుగు కార్యక్రమాల కోసం మనమందరం కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. దాంట్లో ఎప్పటి నుంచినో మనం సభ్యత్వం చేస్తే ఇప్పుడు మనకు కార్డులు గతంలో వచ్చేటివి కాదు. ప్రతి దఫా మనం రెండేళ్లకు ఒకసారి సభ్యత్వం చేయడం, సభ్యత్వం చేసిన తర్వాత ఆ సభ్యత్వ కార్డులు రాకపోతే మళ్ళీ ఒకసారి సభ్యత్వం చేసేటప్పుడు ఆ సభ్యులు ప్రతి ఒక్కరిని మన నాయకులను క్వశ్చన్ చేసేవారు ప్రతిసారి. ఈ దఫా అట్లా కాకుండా సభ్యత్వం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కార్డు, కార్డుతో పాటు మెడలోకి వేసుకునేటువంటి ట్యాగు అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఏ ఏ బూత్ పరిధిలో, ఏ ఏ యూనిట్ పరిధిలో ఉన్నారో దానికి సంబంధించి అక్కడనే బాక్సుల వారి కూడా ప్యాక్ చేసి ఈరోజు మన ఆఫీస్కు రావడం జరిగింది. దాన్ని మీ ద్వారా సభ్యులకు అందించేటువంటి కార్యక్రమం ప్రధానమైనటువంటి కార్యక్రమం. దీంట్లో నేను మిమ్మల్ని కోరుకునేది, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో ఉండేటువంటి నాయకులు ప్రధానంగా దీన్ని బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మీరే ఆ రోజు సభ్యత్వం పూర్తి స్థాయిలో కూడా గ్రామాల్లోకి వెళ్ళి చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేసేటువంటి నాయకులు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో బాధ్యత తీసుకొని ఆ రోజు పోయి చేయడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా దీంట్లో బాధ్యత తీసుకోమని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటున్నా. దీన్ని పర్సీవ్ చేయడానికి ఆ యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ ఆ తర్వాత ఉండేటువంటి మండల నాయకులు ఆ కార్యక్రమాన్ని పర్సీవ్ చేసి ఎక్కడ ఏ సభ్యునికి నాకు కార్డు అందలేదనేటువంటి మాట రాకుండా చేయమని చెప్పి దయచేసి మొట్టమొదటిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. కేఎస్ఎస్ కుటుంబ సాధికార సభ్యులు, ఇది ప్రధానంగా మన పార్టీ కొత్తగా ఈ పార్టీ నిర్మాణంలో దీన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రతి అరవై మందికి ఇద్దరు సభ్యులు ఉండే విధంగా కూడా కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక పురుషుడు, ఒక మహిళ, ఒక స్త్రీ, ఇద్దరు కలిపి ఉండాలా. ఎక్కడైనా లేకపోతే ప్రతి అరవై మంది ఓటర్లకి కూడా వాళ్ళు ఒకరిని ఆ ఓటర్లోనే తీసుకోవాలనేటువంటిది మనం కార్యక్రమం పెట్టుకోమని కూడా పార్టీ నుంచి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ కుటుంబ సాధికార సభ్యులుగా ఎవరైతే ఉంటారో అటు ముఖ్యమంత్రి స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కూడా అరవై మందిలో ఒక సభ్యుడిగా ఉండాలనేది పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు పొద్దున మనకు ఏదైనా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేకపోతే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేదంటే రేపు ఎలక్టెడ్ బాడీ కావచ్చు, తర్వాత ఏ పార్టీ పదవికి కానీ ఏ ప్రభుత్వ పదవికి కానీ దీన్ని ప్రామాణికంగా తీసుకోవాలా అనేటువంటి నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా ఒక నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి నా స్థాయిలో కానీ ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ప్రతి ఒక్కరూ కూడా అరవై మందిలో ఒకరుగా ఉండాలా. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ కార్యాచరణ తీసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటాను.
ఈనాటి సభ్యత్వ నమోదు కార్డులో పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక శాసనసభ్యులు అమరన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు మరియు ముఖ్యమైన నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, వీరందరికీ పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈసారి మార్చి తర్వాత ఇప్పుడు లేదు
ముఖ్యంగా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం మనం ఇక్కడున్న నాయక నాయకులందరూ కలిసి చాలా దిగ్విజయంగా గ్రామాల్లో ప్రతి కార్యకర్తని వదలకుండా సభ్యత్వం అనేది ఇవ్వడం జరిగింది.
ఇచ్చేస్తానండి. చెప్పిన నాకు ఆ రోజులు వేసుకోవాలి, చేయాలంటే ఇచ్చేయమని చెప్పిన ఇచ్చేయమని.
ఈ సభ్యత్వ నమోదు కార్డులను ఇప్పుడు అన్నగారి చేతుల మీదుగా ఇచ్చిన తర్వాత మనం ప్రతి గడప గడపకి తిరిగి ఎవరైతే సభ్యత్వం నమోదు చేసుకున్నారో వారికి ఇవ్వాల్సి వస్తుంది. మనం తీసుకొని ఇంట్లో పెట్టుకున్న ప్రయోజనం లేదు. దయచేసి మనకిచ్చిన బాక్స్ ని క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకుని బూత్ కమిటీ కన్వీనర్లకు అప్పగిస్తారు. కాబట్టి దయచేసి మనం మనకిచ్చిన వెంటనే పెద్దల ఆదేశానుసారం మనం ప్రతి ఇంటికి తిరిగి మన ప్రభుత్వం రాబో రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంది, ఇప్పటి వరకు ఏం చేశాం అనే విషయాలు మన కార్యకర్తలకి ప్రజలకు వివరిస్తూ సభ్యత్వ నమోదు కార్డులను పంపిణీ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పలమనేరు నియోజకవర్గంతో పాటు గంగవరం మండలంలో బూత్ కమిటీ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, ముఖ్యమైన నాయకులందరూ కలిసి మన ప్రీతమ నాయకులు అమరన్న గారి గెలుపు కోసం నడిపిన ప్రతి ఒక్కరికి వందనం, పాదాభివందనం, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనం గతంలో గత ప్రభుత్వంలో అరాచకాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మన కార్యకర్తలు ఎన్నికల్లో నిర్వహణలో చాలా క్రమశిక్షణతో పనిచేసి అన్నగారి విజయానికి కృషి చేశారు. అంతేకాకుండా అన్నగారి సహకారంతో మా గంగవరం మండలంలో త్రాగునీటి బోర్లు పదిహేడు బోర్లు, వివిధ గ్రామాల్లో ఇబ్బందులున్న గ్రామాల్లో పదిహేడు బోర్లు వేస్తే పదహారు బోర్లు చాలా సక్సెస్ఫుల్ గా చాలా బాగా నీళ్లు కూడా వచ్చాయి. ఒక ఒక చిన్ననాయనపల్లి విలేజ్ మాత్రం నీళ్లు రాలేదు. కాబట్టి మనం మనకిచ్చిన ఈ అవకాశాన్ని గ్రామాల్లో కూడా సర్పంచులతో, పంచాయతీ సెక్రటరీలతో మాట్లాడుకొని అన్నగారు మనకిచ్చిన బోర్లో మళ్ళా వస్తున్నారు, అన్న మోటార్ లేదు, పైప్ లైన్ లేదు అని. మొత్తం మనము ఇక్కడే మనం బర్డనంతా ఏడే పెడితే కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. పంచలు వివిధ బిల్లులు, పాత బిల్లులు చేసేసి వచ్చే ఫండ్లన్నీ కూడా వాళ్ళ పాత బిల్లులకు వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన నాయకులందరూ ఉన్నారు కాబట్టి పంచాయతీ సెక్రటరీని మీ కంట్రోల్లో పెట్టుకొని మీ గ్రామాల్లో అన్నగారి ద్వారా ఇచ్చిన బోర్ని దానికి కావాల్సిన మోటార్ అయితేనేమి, పైప్ లైన్ పైప్ లైన్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అయితేనేమి, ఇలా మనకు అవసరం ఉన్న వాటిని పంచాయతీల ద్వారా కూడా పూర్తి చేసుకొని ప్రజలకు పూర్తి స్థాయిలో త్రాగునీరు అందించడానికి మీరందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఐదేళ్ల పరిపాలన చూసాం. వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయి నరరూప రాక్షసుడు పరిపాలన ఎలా ఉంటుందో మనమందరూ చవిచూసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ రాక్షసుడిని బిన్నేగన పాలదూరితే కానీ ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరగదనేసి ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదేళ్లు కూడా మనం పడిన కష్టాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా కసిగా పనిచేశారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈసారి మనం రాలేదంటే రాష్ట్రం కంటే మన కార్యకర్తలు కూడా ఎంత ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారో చూసాం అందరూ కూడా. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ధైర్యంగా రోడ్లు వచ్చి మాట్లాడే పరిస్థితి లేని తెచ్చిపెట్టారు వాళ్ళు. దౌర్జన్యం ఎక్కువ, ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా దౌర్జన్యం, ప్రతి గ్రామ గ్రామాన కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా వచ్చే కాలంలో కూడా కొన్ని ఇబ్బందులున్నా పరిపాలన చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఉంటుందో మీరందరూ మనం పద్నాలుగు సంవత్సరాలుగా చూసాం. మళ్ళీ కూడా మనం అనుకునేంత స్పీడ్ అందుకోలేకపోతున్నారని మనం అందరిలో కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసే విధంగా అన్నగారు కానీ ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసే విధంగా చేస్తారని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇంకా ముందుకి మంచి ఆలోచనలతో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వచ్చే కాలంలో కూడా మనందరి మన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు గతంలో సభ్యత కార్యక్రమం మనం భారీ సభ్యత కార్డుల పంపిణీ ప్రక్రియ, అదేవిధంగా కేఎస్ఎస్ సారథుల నియామకము, నూతన ఇళ్లకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ని తొందరగా అప్లోడ్ చేస్తే తొందరగా ఇండ్లు వస్తాయని కూడా గతంలో కూడా మొన్న ఈ మధ్య అన్నగారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనం సాధ్యమైనంత తొందరగా, ఎందుకంటే ఈ రెండు నెలలు కూడా మనకందరూ కూడా చాలా పీక్ స్టేజ్, సమ్మరు, ఎండల తీవ్రత ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో మనము నీటి సమస్య లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తం ఎంపీటీసీలు, సర్పంచులు వాళ్ళైనా కూడా ఆ ఇంపాక్ట్ ప్రభుత్వం మీద మన మీద పడుతుంది కాబట్టి సాధ్యమైన తొందరగా అన్నగారి ఆదేశానుసారం అన్ని చోట్ల కూడా బోర్లు వేయించి వీలైనంత త్వరగా మోటార్లు కూడా బిగించి ఈ వేసవకాలంలో నీటి ఎద్దడి లేకుండా చేసుకుంటూ, అదేవిధంగా కొద్దిగా.
Audio Jungle.